ఇంట్లో ఉండి మనం ఏదైనా బిజినెస్ చేయాలి అనుకుంటే ముఖ్యంగా శారీ పెట్టికోట్స్ ఉంటాయి చూసారా, అవి మనం ఇంట్లో ఈజీగా కుట్టొచ్చు. అవి షాప్స్లో కూడా చక్కగా తీసుకుంటారు మంచి రేట్కి. ఎలా అంటే ఇప్పుడు మనం లంగా కుట్టేటప్పుడు క్లాత్ని హోల్సేల్గా తెచ్చుకోవాలి. ఏంటి హోల్సేల్గా కాటన్ క్లాత్ ఎందుకు వస్తుందని చాలామంది కామెంట్స్ పెట్టారండి నాకు వీడియోస్లో. మీకు ఎందుకు రాదండి, మీరు హోల్సేల్ షాప్స్లో తీసుకోండి. మామూలుగా ఇంటి పక్కన ఒక మీటరు అర మీటరు తీసుకుంటే రాదది. మీరు హోల్సేల్గా బండిల్ బండిల్ తీసుకోండి. బిజినెస్ చేయాలి అనుకుంటే ఎక్కువ కుట్టాలి. ఎక్కువ కుట్టాలంటే మరి క్లాత్ ఎక్కువ కావాలి కదా. అర మీటరు రెండు మీటర్లో తీసుకుంటే కాదు. మీరు బిజినెస్ చేయాలనుకుంటే ఎక్కువ మీటర్స్ తీసుకుంటే మీకు మీటర్ వచ్చేసి ముప్పై రూపాయలు ముప్పై ఐదు రూపాయలే పడుతుంది, అంతకు మించి పడదు. మనం లంగా కుట్టి టూ మీటర్స్లో కుడతాం. మీడియం సైజ్ అయితే టూ మీటర్స్లో అయిపోతుంది. స్మాల్ సైజ్ అయితే అది కూడా టూ మీటర్స్ పడుతుంది ఎంత లేదన్నా. లేదు బిగ్ సైజ్ అయితే రెండున్నర లేదా రెండు పావు, అంతకు మించి ఎక్కువ పట్టదు లంగా. లంగా కాస్ట్ మనకి క్లాత్ కాస్ట్ అండి, లంగా కాస్ట్ కాదు. క్లాత్ కాస్ట్ అది మనకి ఎంత పడింది, ఒక డెబ్బై ఐదు రూపాయలు అలా పడుతుంది అనమాట. మనం బయట షాప్స్లో తొంభై రూపాయలకి వంద రూపాయలకి అమ్ముకోవచ్చు. మనం మనకి బయట అమ్మేది వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ అలా ఉంది కదా. కాబట్టి మనకి చాలా మనీ అయితే సేఫ్ అవుతుంది. లంగా కుట్టడం పెద్ద విద్యం కాదండి, చాలా ఈజీ. ఒక పది నిమిషాల్లో లంగా కుట్టేయచ్చు. ఇప్పుడు నేనైతే కుట్టి చూపిస్తాను చూడండి. ముందుగా టూ మీటర్స్ క్లాత్ని ఇలా పొడుగ్గా ఫోల్డ్ చేసుకోవాలండి. చూసారు కదా నేను ఎలా పొడుగ్గా ఫోల్డ్ చేశానో అలా పొడుగ్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇందాక ఫోల్డ్ చేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను ఉండండి ఎలా ఫోల్డ్ చేశానో.
చూశారు కదా.
ఇలా పొడుగ్గా ఫోల్డ్ చేసుకోవాలి. క్లోజింగ్స్ ఇదిగోండి ఇటు సైడ్ ఉన్నాయి, ఓపెన్స్ ఏమో అటు సైడ్ ఉన్నాయి. క్లోజింగ్స్ మన వైపు వేసుకోవాలి, అవుట్స్ ఓపెన్స్ అటు సైడ్ వేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇది బాగా గమనించాలండి, క్లోజింగ్స్ మన వైపు ఉండాలి, ఓపెన్స్ ఏమో మనకి ఆపోజిట్లో ఉండాలి. ఇదిగోండి ఓపెన్స్ ఇటు సైడ్ ఉన్నాయి చూసారు కదా. ఈ టూ మీటర్స్ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి లంగా కుట్టాలి అంటే. ఇప్పుడు లంగా వచ్చేసి స్మాల్ సైజ్ వచ్చేసి పొడవు ఎవరికైనా సరే ఒక థర్టీ టూ అలా ఉంటుంది, ముప్పై ముప్పై ఒకటి ఉంటుంది. మీడియం సైజ్ వచ్చేసి ముప్పై నాలుగు ముప్పై ఐదు అలా ఉంటుంది. బిగ్ సైజ్ వచ్చేసి ఫార్టీ లోపు ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను కుట్టబోయే లంగా వచ్చేసి ఫార్టీ సైజ్ అండి, కరెక్ట్గా ఫార్టీ సైజ్ అనమాట. ఫస్ట్ ఏం చేయాలంటే పైన లంగా నాడ కోసం, మరి లంగా లంగా నాడ కాదండి, లంగా బద్దీ కుడతాం కదా మనం, నాడ ఎక్కించుకునే బద్దీ, అది దానికోసం వచ్చేసి ఒక ఫోర్ ఇంచెస్ దాకా క్లాత్ని ఇలా మార్కింగ్ చేసుకొని తీసేయాలన్నమాట. ముందు ఫోర్ ఇంచెస్ అయితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఫోర్ ఇంచెస్ క్లాత్ని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇది మళ్ళీ మనకి లంగా పైన నాడ ఎక్కించు నాడ ఎక్కించుకునే ప్లేస్ అనమాట. దీన్ని మనం నాడ ఎక్కించుకునేటప్పుడు తెలుసు కదా, ఫోల్డ్ చేసి కుట్టుకుంటాము. దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఇదిగోండి ఓపెన్ చేస్తే మనకి ఇలా వస్తుంది.
ఇది పైన మధ్యకు మళ్ళీ కట్ చేసుకోవాలండి. అది నాడా లంగా బద్దీ కుట్టేటప్పుడు మీకు చూపిస్తాను. నాడా కాదు, పద్దాక నాడా అంటున్నాను. ఇది బద్దీ అండి, లంగా బద్దీ అనమాట. అది కుట్టేటప్పుడు చూపిస్తాను. ఆ తర్వాత లంగా పొడవు ఎంత ఉంది అంటే నాకు కావాల్సిన, నేను ఇప్పుడు మెజర్మెంట్ ఎంత తీసుకోవాలనుకున్నాను అంటే ముప్పై మూడు తీసుకోవాలనుకున్నాను. కరెక్ట్గా ఇది ముప్పై మూడు ఉంది, ముప్పై మూడు ఉంది చూసారా. మనం లంగా పైన నాడా కట్ ఎక్కించుకునే బద్దీ ఉంటుంది కదా, అదొక వన్ ఇంచ్ ఉంటుంది అనమాట. అది ఇది కలిపితే మొత్తం మనకి థర్టీ ఫోర్ వచ్చేస్తుంది. ఇది ఒక థర్టీ త్రీ, అదొక వన్ ఇంచ్ థర్టీ ఫోర్. మొత్తం మనకి పొడవు వచ్చేసి థర్టీ ఫోర్ వస్తుందండి. ఆ తర్వాత నేను ఇక్కడ ఫార్టీ ఫైవ్ సైజ్ అండి, ఫార్టీ కాదు ఫార్టీ ఫైవ్ సైజు లంగా కుట్టడం కోసం ఇటువైపు క్లోజింగ్స్ వైపు ఐదున్నరకి మార్కింగ్ చేస్తున్నాను. క్లోజింగ్స్ అండి, ఇటువైపు ఐదున్నరకి మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి చూడండి, ఇది క్లోజింగ్ చూసారు కదా, ఓపెన్స్ కాదు ఇది, క్లోజింగ్ వైపు ఐదున్నరకి. తర్వాత ఇటువైపుకి కరెక్ట్గా ఐదు ముప్పావుకి చేస్తున్నానండి. ఐదు ముప్పావుకి మార్కింగ్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకొని ఇదిగోండి ఇలా ఇది ఓపెన్స్ వైపు ఇలాగా క్రాస్గా లైన్ మార్కింగ్ చేసుకోండి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. తర్వాత క్రాస్గా లైన్ మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఎంత క్రాస్గా ఉంటే లంగా అంత పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇక్కడైతే నేను క్లాస్ క్రాస్గా మార్కింగ్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసిన ప్లేసెస్ని మనం కట్ చేసుకోవాలి. ఈ టూ పార్ట్స్ అని కట్ చేస్తున్నాం కదా, ఒక్కొక్క పార్ట్కి మనకి ఒక సైడ్ ఏమో క్లోజింగ్స్ వైపు ఏమో రెండు పీసులు వస్తాయండి, ఓపెన్ సైడ్ ఏమో మనకి ఫోర్ పీసులు వస్తాయి అన్నమాట. మొత్తం ఆరు ముక్కలు వస్తాయి.
లంగా కటింగ్ వస్తే కనుక కటింగ్ చేస్తే ఈజీగా ఒక ఐదే ఐదు నిమిషాల్లో లంగా చక్కగా కుట్టేయచ్చండి. చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. మీరు ట్రై చేయండి. కొన్ని కలర్స్ అయితే కాటన్ క్లాత్లు తీసుకొని ఇలా చక్కగా లంగాలు కుట్టి హోల్సేల్ షాప్.
హోల్సేల్ షాప్లో చక్కగా వేశారు అంటే చక్కగా కొంటారండి. మీరు వేసి వేయగానే మీకు మనీ అనేది వచ్చేది. ఒక టూ త్రీ మంత్స్ అనేది ఆగితే కానీ మీరు పెట్టుబడి పెట్టిన దానికన్నా ఎక్కువ వస్తుంది. ఇదిగోండి టూ పీసెస్ మనం క్లోజింగ్స్ వైపు కట్ చేసిన ఆ టూ పీసెస్ అండి. ఓపెన్స్ వైపు కట్ చేసినవి ఇవి నాలుగు వస్తాయి అన్నమాట. వీటిని ఎలా పెట్టి కుట్టాలో ఇప్పుడు చూపిస్తా. ఇదిగోండి నాలుగు వచ్చినాయి చూసారు కదా, ఇవి క్రాస్గా ఉంటాయి అన్నమాట. ఈ లంగాలు వచ్చేసి పైన నడుం దగ్గర సన్నగా కింద వెడల్పుగా వస్తాయండి. ఇది కూడా మధ్యలో ఈ క్లాత్ వేయాలి, క్లోజింగ్ వైపు ఉన్న క్లాత్ వేయాలి. మధ్యలో ఇది వేసాం కదా, ఇదిగోండి ఇది క్రాస్ వైపు ఉన్న క్లాత్ వచ్చేసి కోరా వైపు ఏమో అటు నా వైపుకు ఉండాలి, క్రాస్గా కోరా లేని వైపు ఏమో ఇలా లంగా జాయింట్ దగ్గర ఉండాలి. ఇదిగోండి ఇది కూడా సేమ్ అంతే. కోరా వచ్చేసి ఇదిగోండి కోర కోర వచ్చేసి ఇదిగోండి ఇటువైపు ఉండాలి.
క్రాస్గా కట్ చేసిన పీస్ ఏమో ముక్కకి జాయింట్ అవుతూ ఉండాలి.
ఆ తర్వాత ఇదిగోండి ఈ ఇటు సైడ్ జాయింట్ చేస్తున్నాను. ఇదిగోండి ఇట్లా ఇట్లా జాయింట్ చేయాలి వీడియోలో చూపించినట్టు. ఇలా కనుక మీకు అయ్యో నాకు అర్థం కావటం లేదంటే ఒక చిన్న టిప్ చెప్తాను చూడండి. మామూలుగా ఇలా మనం పరిచించాం కదా, ఇలా మనం ఏమేమి జాయింట్ చేయాలో ఆ ప్లేసెస్ని వీడియోలో చూపించినట్టు ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇదిగోండి ఇది ఇది జాయింట్ చేయాలి. ఇటు సైడ్ కూడా సేమ్ అంతే, ఈ ప్లేస్ ఈ ప్లేస్ జాయింట్ చేయాలన్నమాట. ఇదిగో చూసారు కదా, ఇలా జాయింట్ చేయాలి. ఇప్పుడు జాయింట్ చేద్దాం. ఇదిగోండి ఇలా పట్టుకొని ఇలాగా జాయింట్ చేయాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగా జాయింట్ చేయాలి.
ఇప్పుడైతే జాయింట్ చేస్తున్నాను. చెప్పాను కదా లంగా కుట్టడం చాలా ఈజీ అండి. ఒక్క లంగా అనేది కరెక్ట్గా బాగా వచ్చిన వాళ్ళు అయితే ఫైవ్ మినిట్స్లో కుట్టేస్తారు. స్టార్టింగ్ అయితే ఒక పది నిమిషాలు లేకపోతే పదిహేను నిమిషాలు పడుతుంది, ఎక్కువ టైం అయితే పట్టదు. మీరు రెండు మూడు షాప్స్లో కనుక మీరు చేసుకున్నారు అంటే చాలా ఎక్కువ అనేది మనీ అనేది సంపాదించుకోవచ్చు. ఇదిగోండి వన్ వన్ సైడ్ అయితే జాయింట్ చేస్తాం కదా, తర్వాత ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా జాయింట్ చేయాలి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా సేమ్ ఇదిగోండి ఇలా పట్టుకొని జాయింట్ చేసేసేయండి. ఇలా జాయింట్ చేసేయాలి. ఇక్కడైతే జాయింట్ చేసేసాము. మనకి ఒక పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇదే విధంగా ఇంకొక పార్ట్ కూడా రెడీ చేసుకోవాలి. ఇలా టూ పార్ట్స్ చూసారు కదా, రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం లంగాని జాయింట్ చేసుకునేటప్పుడు ముందుగా వన్ సైడ్ మాత్రమే చేసుకోండి. ఇదిగోండి ఎట్లా అంటే ఈ రెండు రివర్స్లో పెట్టుకొని వన్ సైడ్ మాత్రమే జాయింట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా ఇటు సైడ్ ఇటు సైడ్ మాత్రమే జాయింట్ చేసేసేయండి. ఇక్కడైతే నేను వన్ సైడ్ జాయింట్ చేస్తాను కదా, ఇదిగోండి ఇటు సైడ్ ఏమో ఓపెన్ ఉంచా, ఇటు సైడ్ ఏమో జాయింట్ చేస్తాను. ఆ తర్వాత ఏం చేయాలి అంటే ఈ కింద వైపు ఇలా ఫోల్డ్ చేసి చివరి దాకా కుట్టేసేయండి. ఈ కింద వైపు ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసేయాలి. ఇక్కడైతే నేను కుట్టేశాను చూడండి. కింద వైపు ఫోల్డ్ చేసేసి మనకి ఎక్కడ క్రాస్ లేకుండా చక్కగా నీట్గా కుట్టేసుకోవాలి. కుట్టేసాం కదా. ఆ తర్వాత ఇప్పుడు ఏం చేయాలి అంటే
మనం ముందుగా నడుం ప్లేస్లో కుట్టుకోవడానికి ఫోర్ ఇంచెస్ క్లాత్ని వీడియోలో చూపించినట్టు ఇలా మధ్యకి కట్ చేసుకోవాలి.
ఇలా మధ్యకి కట్ చేసేసేయాలి. కట్ చేసిన తర్వాత ఇక్కడ మంది ఫార్టీ ఫైవ్ సైజు నడుము కదా, దానికోసం ఫస్ట్ ముందుగా జాయింట్ చేసుకుందాం, మెజర్మెంట్ తర్వాత చూద్దాం. ఈ కట్ చేసాం కదా, కట్ చేసిన క్లాత్ని వీడియోలో చూపించిన ఇలా జాయింట్ చేసేస్తున్నాను. ఇక్కడైతే జాయింట్ చేసాం కదా, ఇప్పుడు మెజర్మెంట్ చూద్దాం. ఇక్కడ మనకి ఫార్టీ ఫైవ్ సైజ్ కదా, ఇది ఎంత పొడవు తీసుకోవాలంటే ఫార్టీ సైజ్ దాకా తీసుకోవాలి. ఇక్కడ నేను టేప్తో నాకు కావాల్సిన ఫార్టీ ఫైవ్ సైజ్ వచ్చేదాకా చూసి అక్కడ కట్ చేస్తున్నానండి. ఇదిగోండి కరెక్ట్గా ఫార్టీ ఫైవ్ దాకా కట్ చేశాను. ఆ మిగిలిన క్లాత్ని మనం లంగా నాడాలు కుట్టుకోవచ్చు.
తర్వాత దీన్ని ఇలా ఫోల్డ్ చేసి వీడియోలో చూపించినట్టు ఇలా కుట్టుకోండి. ఫస్ట్ స్టార్టింగ్ ఇలా ఫోల్డ్ చేయండి, తర్వాత మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. కుట్టేసామండి. సేమ్ ఇదిగోండి ఇలా కుట్టేసాము. ఇదిగో చూసారు కదా, ఇలా కుట్టేసాము. తర్వాత ఇటువైపు అవసరం లేదు, ఎందుకంటే అక్కడ కూర క్లాత్ వచ్చింది కాబట్టి క్లోజింగ్స్ ఏ ఉన్నాయి. ఆ తర్వాత లంగా తీసుకోండి. లంగా తీసుకొని లంగా ఓపెన్స్ వైపు మనకి కూర క్లాత్ ఉంది కాబట్టి ఇలా ఫోల్డ్ చేసి కుట్టాల్సిన అవసరం లేదు. ఇదిగోండి లంగా పై నడుము ప్లేస్లో ఇటువైపు ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి మామూలుగా అయితే. కాకపోతే ఇక్కడ కూర క్లాత్ ఉంది కాబట్టి నేనైతే ఫోల్డ్ చేసి కుట్టడం లేదు, ఎందుకంటే అక్కడ మనం ఓపెన్ పెట్టుకుంటాం కదా లంగాకి, అందుకని. ఆ తర్వాత నడుం ప్లేస్ని పైకి పెట్టుకొని ఇక్కడ మనం లంగా బద్దీ కోసం క్లాత్ కుట్టుకున్నాం కదా, మడిచి కుట్టిన వైపు కాకుండా మడవకుండా కుట్ట వదిలేసాం చూడండి, ఆ ప్లేస్ని వీడియోలో చూపించినట్టు జాయిన్ చేయాలి. ఇలా పైన కుట్టేటప్పుడు క్లాత్ అనేది గట్టిగా లాక్కూడదండి, క్రాస్ క్లాత్ కదా, మనకి లూజ్ వచ్చేస్తుంది, క్రాస్ కూడా తేడా వస్తుంది. ఇదిగోండి వన్ సైడ్ జాయింట్ చేసాం కదా, తర్వాత ఇటువైపు ఇదిగోండి ఇట్లా ఉంది కదా, ఇటువైపు దీన్ని తీసి ఇలా మళ్ళీ కుట్టుకోవాలన్నమాట. ఆ లోపల మనం లంగా నాడ అనేది ఎక్కించుకుంటాము. ఇదిగోండి ఇలా కుట్టేసేయాలి. చూడండి మళ్ళీ ఒకసారి, ఈ లంగా నడుం దగ్గర మనం నీట్గా కుట్టలేదనుకోండి లంగా ఫినిషింగ్ అనేది అస్సలు బాగోదు. కాబట్టి లంగా ఫినిషింగ్గా ఉండాలంటే నడుం ప్లేస్ కూడా చాలా బాగా కుట్టుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఎక్కడ కుట్టు అక్కడ కలిసిపోవాలన్నమాట, అప్పుడే క్రాస్ అనేది చాలా చక్కగా వస్తుంది. ఇదిగోండి ఇక్కడ ఈ కుట్టు కలవాలి అట్లా. ఇలా లంగా పైన బొందు ప్లేస్లో కూడా కుట్టేసాం కదా, నడుం ప్లేస్లో కూడా. ఆ తర్వాత వన్ సైడ్ ఓపెన్ ఉంచాం కదా మనం. ఇప్పుడు ఈ పైన ఒక పావు మీటర్ దాకా, పావు మీటర్ కాదండి, ఒక ఫైవ్ ఇంచెస్ దాకా వదిలేసుకోండి. ఆ ప్లేస్ వదిలేసేసి ఇక్కడ కూడా జాయింట్ చేసేసేయండి. అంతేనండి, లంగా అనేది చక్కగా పూర్తయిపోయింది. చూసారా ఎంత ఈజీగా కుట్టచ్చు అంటే చాలా ఈజీగా కుట్టచ్చు. ఇంత ఈజీగా కుట్టే లంగానికి మనకి ఒక లంగాకి ఒక ఫిఫ్టీ రూపీస్ లాభం వస్తే ఏంటండి, ఎక్కువ లంగాలు కుట్టుకోండి సరిపోతుంది. మనకి ఎక్కువ అనేది లాభం అనేది ఉంటుందన్నమాట. లంగా అమ్ముడు పోదన్న భయమే ఉండదు. అది అందరికీ ఉపయోగపడే వస్తువుగా కాబట్టి అందరూ చక్కగా తీసుకుంటారు.
ఈ మిగిలిన క్లాత్తో
వన్ వన్ ఇంచెస్ క్లాత్లు కట్ చేసుకుని నాడా అయితే కుట్టుకోవచ్చండి. లేదంటే బజార్లో కూడా నాడా దొరుకుతుంది. ఒక నాడా కొనుక్కున్నామంటే ఒక పది లంగాల దాకా వస్తుంది. ఒక నాడా ఖరీదు వచ్చేసి టెన్ రూపీస్ వస్తుంది. ఇలా ముక్క మిగిలితే ఇలా కూడా కుట్టుకోవచ్చు అనమాట. అంతేనండి, ఇంట్లో ఉండి ఖాళీగా ఉండే వాళ్ళకి ఇది మంచి వరమనే చెప్పచ్చు. లంగాలు అందరికీ ఉపయోగం కాబట్టి రెగ్యులర్గా కొనే వస్తువే కదా. ఇవన్నీ ఇలా జాయింట్ చేసుకొని ఇలా జాయింట్ చేసేసుకొని నాడాలాగా కుట్టుకోవచ్చు. అన్నీ జాయింట్ చేసేసేయండి, చేంజ్ చేసి నాడాలాగా కుట్టుకోవచ్చు.
ఈ లంగా చెప్పాను కదా, కాస్ట్ వచ్చేసి మీడియం సైజ్కి అయితే ఒకలా ఉంటుంది, స్మాల్ సైజ్కి అయితే ఒకలా ఉంటుంది. ఇలా కుట్టేసేయాలండి నాడ, అంతే.
వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank for watching.